Bommarillu serial episode 331 26th November 2025 ఏం జరిగిందో చూద్దాం. హారిక మేఘనాతో, మా ఆయన వరుస చూస్తుంటే ఇవాలో రేపో శ్రీవాణి కేసు తేల్చేసేటట్లున్నాడు. అసలు శ్రీవాణి కేసుకి నీకు సంబంధం ఏంటక్కా అని అడుగుతుంది. ఆ కేసు విషయంలో నీ ప్రస్తావన ఎందుకు వచ్చింది అని హారిక అడిగితే, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాంలే, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, ఉంటాను అని ఫోన్ కట్ చేస్తుంది మేఘన. మేఘన చాలా స్పీడ్గా తింటుంది. అప్పుడు వాళ్ళ ఆయన, ఎందుకు అంత ఫాస్ట్గా తింటావు, ఫాస్ట్గా తింటేనే పొలమారుతుంది అంటే చాలా thanks అంటుంది మేఘన. ఉషా స్టెప్స్ దిగి వస్తుంటే ఈలోగా వాళ్ళమ్మ కాలింగ్ బెల్ కొడుతుంది. ఉషా డోర్ తీసి, అమ్మ నువ్వేంటి సడన్గా, రా లోపలికి రా, మంచినీళ్ళు ఇస్తాను అంటే వాళ్ళమ్మ ఏడ్చుకుంటూ, వద్దమ్మా ఇప్పటికే చాలా కన్నీళ్ళు దిగమింగుకొని వచ్చాను, నాకు ఏ మంచినీళ్ళు అక్కర్లేదు అంటే ఉషా, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, ఏమైంది అని అడుగుతుంది. కూతురు తలరాత బాగోలేనప్పుడు ఏ తల్లైనా ఇలాగే మాట్లాడుతుంది అని వాళ్ళమ్మ అంటే ఉషా, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, నా తలరాత బాగోకపోవడం ఏంటి అని అడుగుతుంది. తల్లయ్యే అదృష్టం లేదు అంటే తలరాత బాగోలేదనే కదా అర్థం అని వాళ్ళమ్మ అంటుంది. ఆడవాళ్ళు గొప్పగా భావించేది రెండే రెండమ్మా, ఒకటి ఐదోతనం, రెండవది అమ్మతనం. అలాంటి అమ్మతనం ఆ దేవుడు నీకు లేకుండా చేశాడు అని తెలిసినప్పటి నుంచి తట్టుకోలేకపోతుందమ్మా ఈ అమ్మ మనసు అంటూ ఏడుస్తుంది. ఉషా, ఈ విషయం నీకెవరు చెప్పారమ్మా అని అడిగితే, ఎవరు చెప్తే ఏంటిలే, ఆ దేవుడు నీ బాధ ఏంటో నాకు తెలిసేలాగా చేశాడు కదా, నీకు ఇంత బాధ కలిగినా కూడా ఈ అమ్మ ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదా? ఉషా ఏడుస్తూ వాళ్ళ అమ్మని కౌగిలించుకుంటుంది. తర్వాత వాళ్ళ అమ్మ, అసలు నీకు పిల్లలు పుట్టరు అని చెప్పిన డాక్టర్ ఎవరే అని అడుగుతుంది. ఉషా, ఎవరైతే ఏముందిలేమ్మా, విషయం చెప్పారు కదా అని అంటే అప్పుడు వాళ్ళమ్మ, నాకెందుకు అనుమానంగా ఉందే, డాక్టర్లు పొరపాటు పడి ఉంటారు అని. ఉషా, అలా ఎలా పొరపాటు పడతారమ్మా, అది చాలా పెద్ద హాస్పిటల్, అక్కడ ఉన్న వాళ్ళు కూడా మామూలు చిన్న డాక్టర్స్ ఏం కాదు, పెద్ద డాక్టర్సే అని అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ, పెద్ద డాక్టర్ చిన్న డాక్టర్ కాదే, డాక్టర్ హస్తవాసి బాగుండాలి. మన వీధి చివర ఉన్న జానకమ్మ కొడుక్కి పెళ్ళై 3 ఏళ్ళైనా పిల్లలు పుట్టలేదంట. ఒక హాస్పిటల్లో చూపిస్తే సంవత్సరం తిరిగేసరికి 12 బిడ్డను కన్నారంట. అక్కడ చాలా మంచి గైనకాలజిస్టులు ఉన్నారంట, పద ఆ హాస్పిటల్కి వెళ్దాం అని వాళ్ళ అమ్మ అంటే, అవసరం లేదమ్మా, చెప్పాను కదా, నేను చూపించింది కూడా పెద్ద హాస్పిటలే అంటుంది ఉషా. అప్పుడు వాళ్ళమ్మ, నేను చెప్తున్నాను కదా, నేను చెప్తుంది కూడా పెద్ద హాస్పిటలే అని, మనం ఒకసారి అక్కడికి వెళ్ళి నీకు చెకప్లు చేయిస్తే నీకు పిల్లలు పుట్టరు అనేది అబద్ధం అనే అవకాశం ఉండొచ్చు కదా అని అంటుంది. ఉషా, నేను చెప్పేది వినమ్మా అంటే, నువ్వేం చెప్పినా నేను వినను, మన ఇద్దరం ఇప్పుడు ఆ హాస్పిటల్కి వెళ్తున్నాం, ఆ డాక్టర్ని కలుస్తున్నాం, నువ్వు ఇంకా ఏమన్నా కూడా నా మీద ఒట్టే అని అంటుంది. ఉషా, అమ్మ ఏంటి చిన్నపిల్లలా అంటే, మరైతే పద పద రావే అంటూ ఉషా చేపట్టుకుని తీసుకెళ్తుంది. కిరణ్మయి స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచొని ఆ జరిగిన విషయం అంతా గుర్తు చేసుకుని బాధపడుతుంది. ఈలోగా వాళ్ళ ఆయన వచ్చి, కిరణ్మయి ఏమైంది అలా ఉన్నావు, మనసు బాగాలేదా అని అడుగుతాడు. కిరణ్మయి, పరిస్థితులు బాగుంటేనే కదండి మనసు బాగుంటుంది అంటే, మనసును డిస్టర్బ్ చేసే పరిస్థితులు ఇప్పుడేమొచ్చాయి అని అడుగుతాడు వాళ్ళ ఆయన. కిరణ్మయి, కొత్తగా ఏం కాలేదండి, ఉన్న వాటి గురించి ఆలోచిస్తూ డిస్టర్బ్ అయ్యాను అని అంటుంది. మనకి ముగ్గురు మగపిల్లలు ఉన్నా కూడా మన ఇంటికి వారసుడు లేకుండా పోయాడు. పసిపిల్లల బోసి నవ్వులు, ముద్దు ముద్దు అడుగులు అవన్నీ చూసే భాగ్యం మనకి లేకుండా పోయింది. అది గుర్తొచ్చినప్పుడల్లా మనసుకి బాధగా ఉంటుందండి అంటుంది కిరణ్మయి. ఈలోగా వెనక నుంచి స్లోగా హారిక వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారా అని వింటుంది. దానికి వాళ్ళ ఆయన, దానికి బాధపడటం ఎందుకు కిరణ్మయి, మనకు వారసుడు కావాలి అనుకుంటే మనం దత్తత తెచ్చుకుందామని అనుకున్నాం కదా అని అంటాడు. ఎంత దత్తత తెచ్చుకున్నా పరాయి రక్తమే కదండి అని కిరణ్మయి అంటుంది. హారిక కిరణ్మయితో, అత్తయ్య మీరన్న మాట నిజమే, బయట వాళ్ళని ఎవరిని దత్తత తీసుకున్నా అది పరాయి రక్తమే అవుతుంది కదా, అదే పల్లవి బిడ్డను దత్తత తీసుకున్నాం అనుకోండి అది మన రక్తమే అవుతుంది కదా అని అంటుంది. కిరణ్మయికి ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది. కిరణ్మయి కంగారు పడుతుంది వాళ్ళ ఆయన ఎక్కడ వింటాడో అని. అప్పుడు హారికనేమో, అంటే ఆ బిడ్డ మన కిరణ్కి పుట్టబోయే బిడ్డ అని అలా అన్నానమాట అని హారిక అంటే, కిరణ్మయి కోపంగా, ఎప్పుడు ఏం మాట్లాడాలో నేర్చుకో హారిక, ఈ మధ్య నీకు నోరు బాగా ఎక్కువ అవుతుంది అని అంటుంది. తగ్గించుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు హారిక నోరు ఎక్కువ అవుతుందో లేదో తెలియదు కానీ ఇంట్లో పని మాత్రం ఎక్కువైపోతుంది అనుకుంటుంది. హాస్పిటల్కి తీసుకెళ్తుంది ఉషా వాళ్ళ మమ్మీ. ఉషా ఏమో అన్ని టెస్టులు చేయించాను అని చెప్పినా కూడా మళ్ళీ టెస్టులు చేయించడం ఎందుకమ్మా దండగా అంటే, వాళ్ళమ్మ దండగో పండగో నీకేం తెలుస్తుంది అని అడుగుతుంది. ఆ టెస్టులు కరెక్ట్ కాదేమో, నీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది అని డాక్టర్ గారు చెప్తే మనకి పండగే కదా అని అంటే, అది కాదమ్మా, నువ్వు ఇంకేం మాట్లాడకు, ఈ డాక్టర్ గారి హస్తవాసి చాలా మంచిదంట అని వాళ్ళ అమ్మ అంటే, ఏంటో అమ్మా నీ చేదస్తం అంటుంది ఉషా. అక్కడ డాక్టర్ ఉషాని చూసి గుర్తుపడుతుంది. ఉషా అని సంతోషిస్తుంది. ఇద్దరు కౌగులించుకుంటారు. ఉషా సుప్రియ, సుప్రియ ఎన్ని సంవత్సరాలైంది చూసి అని ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్ అనుకుంటా చిన్నప్పటి నుంచి. ఏంటి అమ్మకేమన్నా బాగాలేదా, ఇలా వచ్చారేంటి అని అడుగుతుంది డాక్టర్. అదేం కాదు అంతా బాగానే ఉంది అని ఉషా అంటుంది. అప్పుడు మరి ఇంకేంటి ప్రాబ్లం అని సుప్రియ అడిగితే ఉషా తలదించుకుంటుంది. అప్పుడు ఉషా వాళ్ళ అమ్మ, డాక్టర్ల దగ్గర చెప్పడానికి సిగ్గుపడితే ఎలాగా, డాక్టర్ల దగ్గర ఏమీ దాయకూడదు, పైగా తను నీ ఫ్రెండ్ కూడా కదా అని అంటుంది వాళ్ళమ్మ. వాళ్ళమ్మ, ఏం లేదమ్మా, ఈ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ హస్తవాసి చాలా మంచిదంట కదా, ఒకసారి మా ఉషని చూపిద్దామని తీసుకొచ్చాను అని అంటుంది. అప్పుడు సుప్రియ, అలానా, నేనే ఇక్కడ గైనకాలజిస్ట్ని అని చెప్తుంది. ఉష వాళ్ళమ్మ, చాలా సంతోషం తల్లి, మా సమస్యలు తీర్చడం కోసమే ఆ దేవుడు నిన్ను ఇక్కడికి గైనకాలజిస్ట్గా పంపించుంటాడు అని అంటే, ఇంతకీ సమస్య ఏంటి అని అడుగుతుంది. విషయం చెప్పగానే వాళ్ళ ఫ్రెండ్ షాక్ అవుతుంది.
ఏంటి, మీ ఆయన బాధపడకూడదని లోపం నీలో ఉందని అందరికీ చెప్పి నమ్మించావా అని అంటుంది. నీకేమైనా పిచ్చా? ఏ భార్య అయినా ఇంత పెద్ద నింద తన మీద వేసుకుంటుందా? ఇలాంటి త్యాగానికి ఎవరైనా పూనుకుంటారా? నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కదా అని మీ అత్తగారు మీ ఆయనకి వేరే పెళ్లి చేస్తే నీ జీవితం సర్వనాశనం అయిపోతుందే. అప్పుడు ఉష, మా అత్తయ్య గారు దేవత, అలాంటి పని చెయ్యరు అంటే, ఒకవేళ ఆవిడ చేయించకపోయినా పక్కన చేయించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ మాటలు విని విని మీ అత్తయ్య ఏదో ఒక రోజు అలా చెయ్యొచ్చు కదా అని అంటుంది. ఉష, ఆ దేవుడు చెప్పినా కూడా మా అత్తయ్య అలాగ చెయ్యరు, ఎందుకంటే మా అత్తయ్యకి నేనంటే ప్రాణం అని చెప్తుంది. మా ఆయనకి కూడా నేనంటే ప్రాణం. వాళ్ళిద్దరూ నా మీద అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు ఇలా చెప్పడం తప్పనిపించలేదు. అప్పుడు డాక్టర్, ఎందుకో నువ్వు చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నావు అనిపిస్తుంది అంటుంది. దానివల్ల ముందు ముందు నువ్వు చాలా సమస్యల్లో పడే అవకాశం ఉంది అని డాక్టర్ అంటే, అలా ఏం జరగదే అంటుంది ఉష. నువ్వు అనవసరంగా భయపడి నన్ను భయపెట్టకు, దయచేసి లోపం నాలోనే ఉంది అని మా అమ్మకి చెప్పి నమ్మించు అని ఉష అంటుంది. మేడం, మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అని ఉష వాళ్ళ అమ్మని లోపలికి పిలుస్తారు. అప్పుడు ఆవిడ ఉషాకి అన్ని పరీక్షలు చేసావా అమ్మ అంటే, చేశాను ఆంటీ, తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్తుంది డాక్టర్. వాళ్ళమ్మ, నీ హస్తవాసి మంచిదని ఇక్కడికి వస్తే మా ఉషకి ఖచ్చితంగా పిల్లలు పుడతారు అని శుభవార్త వింటానని ఇక్కడికి వచ్చానమ్మా, కానీ నా ఆశలన్నీ అడియాశలైపోయాయి అని అంటే, బాధపడకండి ఆంటీ, డాక్టర్లు కొంతవరకే చేయగలం, మాకు పరిధులుంటాయి అని అంటుంది. ఎవరికోసమైనా ఎంత త్యాగం చేయడానికైనా రెడీగా ఉండే ఉషాకి తల్లితనాన్ని అమ్మతనాన్ని త్యాగం చేయమని రాసినట్టున్నాడు తన తలరాతలో ఆ దేవుడు అంటుంది డాక్టర్. అప్పుడు ఉష, నువ్వేం బాధపడకు సుప్రియ, మాకు పిల్లలు పుట్టరు అనే బాధ మాకు ఏ మాత్రం లేదు, నేను ఆయనకి పిల్లని, ఆయన నాకు పిల్లాడు అంతే అంటుంది. బాయ్ సుప్రియ అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కిరణ్మయి మళ్ళీ తన చిన్న కొడుకు గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కిరణ్ వస్తాడు. కిరణ్మయి అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోతుంటే, అమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా, నా మొహం చూడటం కూడా నీకు ఇష్టం లేదు అని నాకు తెలుసమ్మా, అయినా కూడా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? బిడ్డ బాధని తల్లి తప్ప ఎవ్వరూ అర్థం చేసుకోలేరు అని. తప్పు చేసిన బిడ్డని క్షమించేది శిక్షించే అర్హత అమ్మకి తప్ప ఇంకెవ్వరికీ ఉండదు కదమ్మా, దయచేసి నా తప్పును క్షమించమ్మా అంటే, అప్పుడు కిరణ్మయి, నువ్వు చేసింది తప్పు అయితే క్షమించేదాన్ని, ఆ తప్పుని సరిదిద్దేదాన్ని. నువ్వు చేసింది పాపం అయితే పాప పరిహారం చేయించి ఆ శిక్ష నుంచి నిన్ను ఎలాగోలా తప్పించేదాన్ని, కానీ నువ్వు చేసింది అంతకు మించిన తప్పు, అందుకే ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉన్నాను అని కిరణ్మయి అంటే, కిరణ్ అలా అనకమ్మా, ఈ సమస్యకి నువ్వు తప్ప ఎవరు పరిష్కారం చెప్పలేరు అంటాడు. ఈలోగా హారిక వచ్చేస్తుంది. ఆ పల్లవి ఆల్రెడీ ఈ సమస్యకి పరిష్కారం చెప్పింది కదా అత్తయ్య అని అంటుంది.
కిరణ్మయి కోపం వస్తుంది. అదే ఆ పల్లవి కిరణ్ బిడ్డని కనేసి తనకిచ్చేసి తను అమెరికా వెళ్ళిపోతాను, మన ఇంటి వారసుని మనకిచ్చేసి తను అమెరికా వెళ్ళిపోతాను అనింది కదా అంటున్నా అంటుంది హారిక. పల్లవి చెప్పినట్లు ఆ బిడ్డని మనం తెచ్చేసుకుంటే మన వారసుడు ఎక్కడో అనాథలాగా పెరగకుండా మన ఇంటికి వచ్చేస్తాడు అంటుంది హారిక. ఉషకి బిడ్డలు లేరు అన్న కొరత కూడా తీరిపోతుంది అని హారిక అంటే కిరణ్మయి నోర్ముయ్ అని గట్టిగా అరుస్తుంది హారిక మీద. ఆవిడ గారు చెప్పారు అని మనం అలాగ చెయ్యాలా? అసలు ఆ పిల్లోడు మన వారసుడో కాదో తెలియకుండానే బిడ్డను తీసుకొచ్చే విషయం గురించి ఆలోచిస్తారేంటి? కిరణ్ అమ్మ పల్లవి కడుపులో పెరుగుతున్న బిడ్డ మన వారసుడే అని అంటాడు. అని గ్యారంటీ ఏంటి అంటుంది కిరణ్మయి. అసలు తన కడుపులో పెరుగుతుంది నీ బిడ్డే అని గ్యారంటీ ఏంట్రా? ఒక పెళ్ళైన వ్యక్తితో ఇలాంటి సంబంధం పెట్టుకున్న ఆ అమ్మాయి మాటలు ఎలాగ నమ్ముతాం? కిరణ్ తన మాటలు నమ్మి నేను ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పడం లేదమ్మా, ఆ బిడ్డ నిజంగా నా బిడ్డ అన్న నమ్మకంతో నేను చెప్తున్నాను అంటాడు కిరణ్. హారిక తెలియకుండా ఎలా ఉంటుందిలే అత్తయ్య, తప్పు చేసిన వాడికి దాని ఫలితం తెలియదా ఏంటి అని అడుగుతుంది. కిరణ్ అమ్మ ప్రస్తుతం పల్లవి ఏ పరిస్థితుల్లో ఉందో, తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో నీకు తెలీదు. తనకి వెనక ముందు ఎవ్వరూ లేరు. సైకలాజికల్గా ఫిజికల్గా నేను తనకి సపోర్ట్ ఇచ్చి తీరాలి. జరిగిన చెడులో కూడా మంచిని ఆలోచించమంటారు. అలా ఆలోచిస్తే ఆ బిడ్డని మన ఇంటికి తెచ్చుకుంటే మన ఇంటికి వారసుడు లేడు అన్న లోటు లేకుండా పోతుంది, పల్లవి సమస్య కూడా తీరుతుంది అని అంటాడు కిరణ్. కానీ ఉషకి సమస్య అవుతుంది కదా, నువ్వే తన ప్రపంచం అంటూ బతుకుతున్న ఆ పిచ్చి తల్లికి పెద్ద సమస్య అవుతుంది కదా, అది అర్థం కావట్లేదా నీకు అని అడుగుతుంది కిరణ్మయి. నీ జీవితంలో మరో స్త్రీ ఉందన్న విషయం కూడా తను తట్టుకోలేదు. అలాంటి ఆ పతివ్రతతో నీ భర్త వేరొక స్త్రీతో కాపురం చేసి బిడ్డని కంటున్నాడు. ఆ బిడ్డను తీసుకుని నీ బిడ్డగా పెంచుకో తల్లి అని ఎవరు చెప్తారు, ఎలా చెప్తారు అంటూ ఏడుస్తుంది కిరణ్మయి. ఆ విషయం నిషతో నువ్వే చెప్పాలమ్మా అంటాడు కిరణ్. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో మేఘన నిషా ఉంటుంది కదా పల్లవికి ఇలా చెప్తుంది ఫోన్ కాల్లో, కిరణ్తో కలిసి గుడికి వెళ్ళి నీ కోరిక దేవుడికి చెప్పు అని అంటుంది. అప్పుడు పల్లవి ఇలాంటి పరిస్థితుల్లో కిరణ్ నాతో గుడికి రావడానికి ఒప్పుకుంటాడో లేదో అక్క అని అంటే హారిక నీతోటే వస్తాడు, ఎందుకంటే ఉష ఇంట్లో లేకుండా నేను చేస్తాగా అంటుంది మేఘన. ఉష వాళ్ళ మమ్మీ ఉషాతో రేపు కార్తీక పౌర్ణమి కదా, మీ ఇద్దరు చక్కగా ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకొని దీపం వెలిగించుకోండి అని చెప్తుంది. మరో పక్కన హారిక కిరణ్మయితో తనంతగా ప్రాధేయపడుతున్నాడు కదా అత్తయ్య, కిరణ్ చెప్పినట్లు చెయ్యొచ్చు కదా అని అడుగుతుంది. అంతా వినేస్తుంది ఉషా వాళ్ళ మమ్మీ బయట నుంచి. వదిన గారు అంటూ ఏడుస్తుంది. బొమ్మరిల్లు సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.